మాకు అత్యంత సన్నిహితులైన లవ్ గాస్పల్ వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. అద్భుతమైనటువంటి కనాను యాత్ర గురించి ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఇజ్రాయేలు ప్రజలంతా ఐగుప్తు బానిసత్వం నుంచి దేవుని వాగ్దాన భూమి అంటే కానానుకు చేరేటువంటి జర్నీ, ఆ మార్గం, ఆ ప్రయాణం అనేది ఎలా సాగింది, ఎలా వెళ్ళారు, ఎందుకు ఆ మార్గమే ఎన్నుకున్నారు, ఆ ప్రయాణం యొక్క ఉద్దేశం ఏంటి, ఆ ప్రయాణంలో జరిగిన ముఖ్యమైనటువంటి హైలైట్స్ ఏంటి, ఏ ప్రాంతం మీదుగా ఎలా వెళ్ళారు అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. కొందరు అడిగిన ప్రశ్న చిన్నదే, కానీ ఈ అంశం చాలా అద్భుతం, చాలా లోతుగా ఉంటుంది. సో చాలామంది ఈ విషయాలు తెలుసుకుంటారు కాబట్టి అద్భుతంగా ఈ వీడియోను మీకు అందిస్తున్నాను. ఆ ప్రయాణం గురించి, ఆ ప్రాంతాల గురించి చెప్పే ముందు ఈ ప్రయాణంలో దేవుని ఉద్దేశం కూడా ఉంది కాబట్టి అది కూడా తెలుసుకోవాలి. ఆ ప్రయాణంలో అత్యంత ముఖ్యమైనటువంటి విషయం చెప్తాను. ఐగుప్తులో బానిసత్వం అనుభవించారు. మోషే నాయకత్వంలో ఆ బానిసత్వం నుంచి విడుదల పొంది కనాను ప్రయాణం చేస్తారు. ఆ తర్వాత ఇజ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమికి అంటే కానానుకు చేరతారు. వారు చేసిన ప్రయాణం, వారి మార్గము కూడా చాలా అద్భుతం. అయితే ఆ మ్యాప్ చూస్తే మనకు అర్థమవుతుంది, ఐగుప్తు నుంచి కనాను వరకు ఉన్నటువంటి పరిస్థితి. ఆ మ్యాప్ చూడండి, వారు నేరుగా వెళ్ళలేదు. నేరు మార్గంలో వెళితే మహా అంటే ఒక వారంలో వెళ్ళిపోవచ్చు. వారి అంచనా ప్రకారం పదకొండు రోజులు పడుతుంది అని చెప్తున్నారు. అంటే పదకొండు రోజుల్లో వెళ్ళిపోవచ్చు. దాదాపు ఆ మార్గం నాలుగు వందల యాభై నుండి ఐదు వందల కిలోమీటర్ల మధ్య మాత్రమే ఉంటుంది. ఆ ప్రయాణం అలా ఉండవచ్చు. కానీ నేరుగా వెళ్ళలేదు, నేరుగా దేవుడు వెళ్ళనివ్వలేదు. సుదూర మార్గాన్న తిరిగి తిరిగి ప్రయాణించారు. దాదాపు నలభై సంవత్సరాలు వారి ప్రయాణం సాగింది. నలభై సంవత్సరాలు ప్రయాణించి కనాను చేరతారు. ఎలా ప్రయాణించిన ప్రయాణం దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు కూడా ఉండవచ్చు. ఎందుకు వీరు నేరుగా కాకుండా సుదూర మార్గాన ప్రయాణించారు? అది దేవుని నిర్ణయం. అది దేవుని నిర్ణయం కాబట్టే. ఎందుకంటే వీరికి దేవుని ప్రణాళిక ఉంది. ముందు ఆ దేవుని ప్రణాళిక ఏంటో చూడాలి. నిర్గమకాండం పదమూడు పదిహేడులో చూస్తాం. ఈ ప్రజలు యుద్ధము చూసినప్పుడు పశ్చాత్తాపడి ఐగుప్తుకు తిరిగిపోతారేమో అనుకుని ఫిలిష్తీయుల దేశము సమీపమైనా గాని ఆ మార్గమున వారిని నడిపించలేదు అని వాక్యం కనబడుద్ది. అంటే మ్యాప్లో చూడండి, నేరుగా వెళ్తే వారం కాకపోతే పదకొండు రోజులు. ఫిలిష్తీయుల దేశాన్ని దాటాలి వారు. వారు దాటనివ్వరు, యుద్ధం చేస్తారు. వారు అసలే ఇజ్రాయేలీలకు శత్రువులుగా మారారు. వారితో యుద్ధం చేయడానికి బానిసలుగా బ్రతికి బయటపడుతున్న వీరు యుద్ధం ఎలా చేస్తారు? యుద్ధం చేయలేరు. భయపడో, పశ్చాత్తాపడో లేదా మరలా తిరిగి ఐగుప్తుకు వెళ్ళిపోతారు. అందుకే దేవుడు నిర్గమకాండం పదమూడు పదిహేడులో చెప్తాడు ఈ విధంగా. అంతేకాదు, అదే నిర్గమకాండం పదమూడు పద్దెనిమిదిలో చూడండి, అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గాన్న నడిపించాడు అని.
అది సుదూర మార్గం, చుట్టూ తిరిగి తిరిగి వచ్చారు వీళ్ళు. సో ఈ విధంగా దీర్ఘ ప్రయాణం ఎన్ని సంవత్సరాలు అవసరమా అంటే, తిరిగి తిరిగి రావడం అవసరమా అంటే ఎస్, అవసరం, చాలా అవసరం. ఈ ప్రయాణంలో ఉన్న ఆంతర్యం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి అనేది ఆలోచిస్తే దాంట్లో నెంబర్ వన్, మొదటిది ఏంటంటే దీర్ఘ ప్రయాణం, దీర్ఘ ప్రయాస వల్ల వాగ్దాన భూమి యొక్క విలువ తెలుస్తుంది. రాత్రికి రాత్రి దేశం ఇచ్చేస్తే దాని విలువ తెలియదు, లేదా నేరుగా వారికి దేశం ఇచ్చేస్తే ఆ విలువ తెలియదు. వారు త్వరగా చేరుకుంటే వాల్యూ ఎవ్వరు. ఆ ల్యాండ్ కోసం ప్రయాస గొప్పదైతే వారి అనుభూతి, ఆ వాగ్దానపు భూమిని సాధించేటువంటి అనుభవం గొప్పగా ఉంటుంది. అందుకే దాదాపు నలభై సంవత్సరాలకు పైనే ప్రయాణించారు వాళ్ళు, వేల కిలోమీటర్లు ప్రయాణించారు వాళ్ళు. ఇక నెంబర్ టూ, రెండవది ఏంటంటే ఈ కారణమే కాకుండా వారిలో మార్గంలో వీరిని సిద్ధపరిచాడు దేవుడు, వాళ్ళని ప్రిపేర్ చేశాడు. అరణ్యం గుండా, ఆకలి తప్పుల గుండా ప్రయాణించేలా వారిని సిద్ధపరిచి దేవుడే వారిని పోషించాడు. దేవుని కార్యాలు చూడగలిగారు, శ్రమల మార్గంలో ప్రయాణించి వారు ప్రిపేర్ అయ్యారు, సిద్ధపడ్డారు. ఈ సిద్ధపాటు కోసం మాత్రమే ఈ దీర్ఘ ప్రయాణము, ఇన్ని సంవత్సరాల గడువు. కాబట్టి ఇది కూడా. నెక్స్ట్ నెంబర్ త్రీ, మూడవది ఏంటంటే ఫిలిష్తీయులతో యుద్ధం. ఫిలిష్తీయులతో యుద్ధం తప్పించడానికే ఈ ప్రయాణం. వారు బలహీనులుగా బానిసత్వం నుంచి వచ్చారు కాబట్టి వారి చేతిలో బలి అవ్వకూడదు. ముఖ్యంగా మీరు ఆ భయం లేకుండా ఉండాలి, ముందు ధైర్యం కావాలి, సిద్ధపడాలి. ఆ తర్వాత ఎన్ని యుద్ధాలు చేసినా, ఒకవేళ యుద్ధంలో దేవుడు గెలిపించవచ్చు, కానీ ప్రజలు యుద్ధాన్ని చూసే తిరిగి ఐగుప్తుకు వెళ్ళిపోతారేమో, ఆ భయంతోటే వెళ్ళిపోతారేమో, మేము ఎక్కడ కష్టపడవలసి వస్తుందో అని పిరికితనంతో వెళ్ళిపోతారేమో అనే ఆ ప్రయాణం, నేరు ప్రయాణం అనేది ఇవ్వలేదు దేవుడు. ఇక నంబర్ ఫోర్, నాలుగోది ఏంటంటే సుఖవంతులుగా చేయడానికి కానీ, లేదా సుఖంగా ఇచ్చేసి ఆస్వాదించండి కనాను దేశాన్ని అని కానీ ఇవ్వలేదు. అలా కాకుండా శ్రమల గుండా నడిపించి బలపరిచాడు, ధైర్యపరిచాడు. ఆ విధంగా వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. ఆ విధంగా ధైర్యపరచడానికి, బలపరచడానికి, శ్రమల గుండా వారి జీవితం నడిపించబడడానికే ఈ దారి ఎన్నుకున్నారు. ద్వితీయోపదేశకాండం ఎనిమిది పదిహేనులో మనం చూస్తాం, తాపకమైన పాములు తేళ్లు కలిగినటువంటి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను, రాతి బండ నుంచి నీళ్లు తెప్పించెను. అలా వారిని తీర్చిదిద్దుతూ ధైర్యమిచ్చి పోషించారు. అలాగే వారిని, వారి అహంకారాన్ని, వారి అత్యాశని కూడా అణచివేయటం కోసం ఈ ప్రయాణం, ఈ మార్గం అంతా కూడా వారిని కంట్రోల్ చేయడానికి, అహంకారాన్ని, అత్యాశని కూడా అణిచివేయడానికి ఈ యొక్క మార్గాన్ని ఎన్నుకున్నాడు ఆయన. ఇక లాస్ట్ నెంబర్ ఫైవ్, ఐదవది ఏంటంటే ఇది మనకు కూడా మాదిరి, మనుషులందరికీ మాదిరి. వాళ్ళెవరు ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి కనాను వెళ్తుంటే అది మనకి మాదిరి అనేది ఎలా అవుతుంది?
మనము కూడా ఇహలోకం నుంచి మన వాగ్దాన భూమి అయినటువంటి పరలోకం చేరాలని ఈ ముద్రని, ఈ దారిని, ఈ మాదిరిని చూపించారు. ఈజిప్టు నుంచి నేరుగా కానాన్ వెళ్ళలేదు, సీనాయి మీదుగా వెళ్ళారు. అలానే మనము కూడా నేరుగా పరలోకం కాదు, సిద్ధపాటు కలిగి వెళ్ళాలి, సిద్ధపాటు కోసం ఉండాలి. వారు ఐగుప్తులో ఉన్నారు, ఐగుప్తులో ఉండి బానిసత్వం అనుభవిస్తున్నారు. మనము ఇహలోకంలో ఉన్నాం, ఇహలోక చిక్కుల్లో నలుగుతూ ఉన్నాం. ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి వారు తర్వాత విడుదల పొందారు. మనము కూడా ఇక ఈ బాధల నుంచి, ఈ బంధాల నుంచి కూడా విడుదల పొందాలి అని వారి ప్రయాణంలో ఎర్ర సముద్రం దాటారు. మన ప్రయాణంలో బాప్తీసం తీసుకోవాలి, బాప్తీసం దాటాలి. వారు ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారు పాటలు పాడారు, కీర్తించారు, స్తుతించారు, ప్రయాణించారు. మనము కూడా అంతే, కీర్తించాలి, స్తుతించాలి. వారి ప్రయాణంలో పరలోక ఆహారమైన మన్నాను భుజించారు, పరలోక ఆహారాన్ని స్వీకరించారు, దేవుడే పోషించాడు. మనము ఇక్కడ ఆత్మీయ ఆహారం తీసుకుంటున్నాం, ప్రభు బల్లగా, ప్రభు సంస్కారముగా స్వీకరిస్తూ ఉన్నాం. అలాగే వారి ప్రయాణంలో పరీక్షించబడ్డారు, ధైర్యపరచబడ్డారు, సిద్ధపరిచారు, ప్రిపేర్ అయ్యారు అక్కడ. మనము కూడా అంత ఇహలోకంలో పరీక్షించబడాలి, ప్రిపేర్ అవ్వాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. వారి ప్రయాణంలో సీనాయి కొండ వద్ద వారికి ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. మనము కూడా, మనకు కూడా వాక్యం ఇవ్వబడింది, బైబిల్ ఇవ్వబడింది. ఈ విధంగా వారు ఆ ఆజ్ఞలు పాటిస్తూ కనాను చేరతారు. చివరి వరకు కూడా కనాను దేశాన్ని స్వాస్థగతం చేసుకుంటారు. అలాగే మనకు ఇవ్వబడినటువంటి లేఖనాలను బట్టి మనము కూడా పరలోకాన్ని సాధించుకోవాలి. సో ఈ ఇజ్రాయేలీల యొక్క జర్నీ అనేది, ప్రయాణం అనేది మనకు కూడా ఒక మాదిరిగా కనబడుతుంది. ఈ విధంగా మనం గ్రహించాలి. దేవుని ఏర్పాటు మన పట్ల కూడా ఇలానే ఉంటుంది. మోషే వంటి నాయకుడిని ఇచ్చారు అక్కడ. మనకు కూడా పరిశుద్ధాత్మ నాయకత్వం ఉంది. వారు దీర్ఘ ప్రయాణం చేశారు. మనము కూడా మన ఆయుష్ ఉన్నంత కాలము కూడా ప్రయాణించాలి. వారిని సిద్ధపరిచినట్టే మనము సిద్ధపడాలి. దేవుడు మనల్ని సిద్ధపరుస్తారు. వారి ప్రయాణంలో కూడా యుద్ధాలు ఉన్నాయి. అమోరీయులతో యుద్ధం చేశారు, ఫిలిస్తీన్లతో. కానీ మన యుద్ధం లోకశక్తులతో, లోకనాథులతో, అపవాదితో చేయాలి. అపవాదితో మన యుద్ధం మనకు మాదిరి, మనకు అర్థం కావడానికే ఈ విధంగా ఎన్నుకున్నారు. ఈ కారణాలను బట్టే దేవుడు వారిని నేరుగా కాకుండా సుదీర్ఘ మార్గంలో నలభై సంవత్సరాల వారిని నడిపించాడు. ఈ ఐదు కారణాలు చాలా ప్రాముఖ్యం. ఇప్పటికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ దీర్ఘ ప్రయాణం ఎందుకు, ఈ సిద్ధపాటు ఎందుకు, ఈ నలభై సంవత్సరాలు ఎందుకు అనేది, అలాగే దేవుని ఉద్దేశం ఏంటి, ఆయన ప్రణాళిక ఏంటి, మనకు కూడా తెలియజేసేది ఏంటి, ఈ విషయాలన్నీ మనకు అర్థమయ్యాయి. ఇప్పుడు వారు ఎక్కడ నుంచి ప్రారంభించి ఏ మార్గం ద్వారా ఎలా కనాను వచ్చారో చూద్దాం. వారు ఐగుప్తు నుంచి ప్రయాణం ప్రారంభించారు. రామసెస్ రామసెస్ ప్రాంతం నుంచి ప్రయాణం స్టార్ట్ అయ్యింది. మ్యాప్ చూడండి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ రామసేసు ప్రాంతం నుంచి వారు బయలుదేరొచ్చారు, థ్రస్ట్ అవుట్ ఆఫ్ ఈజిప్ట్. ఇక ఈ రామసేసు నుంచి రెండవ స్థానం, రెండవ పాయింట్ ఎక్కడ అంటే సుక్కోత్. సుక్కోతులు దిగారు. వారు ప్రయాణించిన తర్వాత సుక్కోతులోనే దిగారు. మొదటి క్యాంప్ సైట్ అదే.
అక్కడే వారు ఏతాము అరణ్యంలో దిగుతారు. అక్కడ నుంచి పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడే ముందుండి నడిపిస్తాడు. దేవుడే వాళ్ళకి మార్గం చూపిస్తాడు. ఆ విషయాల్ని ఇక్కడే మనం చూస్తాం. ఆ ప్రాంతం ఏది అంటే సుక్కోతులోనే. ఆ తర్వాత ఈ సుక్కోతు నుంచి వాళ్ళు ప్రయాణమై వెళ్తారు. ఇక నెంబర్ త్రీ, మూడవ పాయింట్ ఎక్కడ అంటే నెక్స్ట్ వాళ్ళ ప్లేసు పీహాహిరోత్. పీహాహిరోతు అని ఉంటుంది తెలుగులో కూడా. వారు సుక్కోతు నుంచి ఈ పీహాహిరోతు వరకు కూడా వస్తారు. అక్కడ నుంచి ఎర్ర సముద్రాన్ని దాటుతారు. ఎర్ర సముద్రాన్ని దాటినటువంటి ప్రదేశంగా వీళ్ళు ఈ పీహాహిరోతును దాటి ఎర్ర సముద్రం మధ్యలో నుంచి ప్రయాణిస్తారు. అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళి మూడు రోజులు ఏతాయి అరణ్యంలో ప్రయాణించి మారా అనేటువంటి ప్రాంతానికి చేరతారు. సో నెక్స్ట్ స్టేజ్ మారా. ఈ ప్రాంతంలో నీళ్లు చేదుగా ఉంటాయి, తాగలేని పరిస్థితిలో ఉంటారు. అందుకే మారా అనే పేరు వచ్చిందంటే చేదు అని అర్థం. ఇక్కడే ఉండడానికి దేవుడు అద్భుతాన్ని చేసి చేదు నీళ్లను మధురంగా మారుస్తాడు. తర్వాత వారు మారాలో కొంతకాలం ఉండి మారా నుంచి తర్వాత ఏలీమునకు వస్తారు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే నెక్స్ట్ స్టేజ్ ఏలేం. ఏలీములో పన్నెండు నీటి బుగ్గలు, డెబ్బై ఈత చెట్లు అక్కడ ఉంటాయి. సో అలాంటి ప్లేస్లో వాళ్ళు దిగుతారు. ఆ తర్వాత ఏలీము నుంచి బయలుదేరి సీను అనేటువంటి అరణ్యానికి వస్తారు. అదంతా కూడా పెద్ద అడారి. ఈ సీన్ ఎడారి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ సీన్ అరణ్యానికి వెళ్తారు. వీరు నివసించిన నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఈ సీను అరణ్యం. ఈ సీను అరణ్యంలోనే ఆహారం దొరక్క వండుకోలేక ఇబ్బంది పడతారు. ఈ అరణ్యంలోనే దేవుడు పరలోక ఆహారాన్ని కురిపించి వారికి ఆకలి తీరుస్తాడు. ఇజ్రాయేలు ప్రజలను కొన్ని రోజులు ఇలా పరలోక ఆహారంతో వారిని పోషిస్తారు. వీరు ఈ సీను అరణ్యంలో తర్వాత బయలుదేరుతారు. తర్వాత స్టేజ్ ఏంటి అంటే ఏడవ స్టేజు రేఫీదీం. ఈ రేఫీదీములోనే అమాలేకీయులతో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధం గెలిచిన తర్వాత బలిపీఠాన్ని కట్టి యెహోవా నిస్సి అనే పేరు పెడతారు అక్కడ. ఆ రేఫీదీము నుంచి వచ్చి సీనాయి అరణ్యానికి వచ్చి అక్కడ దిగుతారు. ఈ సీనాయి అరణ్యంలో ఉంటారు. ఈ సీనాయి అరణ్యానికి వచ్చి అక్కడ దిగుతారు. అక్కడ నుంచి ఎదురుగానే ఉంటుంది సీనాయి పర్వతం. కాబట్టి కొంతకాలం సీనాయి పర్వతం దగ్గరకు వెళ్తారు. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ ఎయిత్ స్టేజ్ ఏంటంటే మౌంట్ సీనాయి, మౌంట్ హేరోబ్ లేదా జబల్ మూసా అంటారు దీన్నే. మోషే దేవునితో సీనాయి కొండపైన గడిపి పది ఆజ్ఞలు, టెన్ కమాండ్మెంట్స్, పది ఆజ్ఞలను అప్పుడే తెస్తారు. దేవుడి పది ఆజ్ఞలను ఆజ్ఞలతో ఇజ్రాయేలు ప్రజలను అప్పుడే వారికి తెలియచేస్తాడు. ఆ విధంగా ప్రతి ఆజ్ఞ, ప్రతి విషయము కూడా దేవుడు మోషే ద్వారా తెలియచేస్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి పర్వత ప్రాంతం నుంచి బయలుదేరి అరణ్యంలోకి వెళ్తారు. ఇక నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే నైన్త్ స్టేజ్ సీనాయి విల్డ్నెస్, అంటే సీనాయిలో అరణ్య ప్రాంతం. ఇక్కడే సీనాయి అరణ్య ప్రాంతంలోనే వారు ప్రత్యక్షపు గుడారాన్ని కడతారు. The tabernacle కడతారు ఇక్కడే. ప్రత్యక్షపు గుడారం ద్వారా దేవుని ప్రత్యక్షతను వాళ్ళు తెలుసుకోవడానికి ఏర్పాటు చేయబడుతుంది. అయితే ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రత్యక్షపు గుడారం మందసం వారు కూడానే ఉంటుంది. ఇక నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరి నెక్స్ట్ టెన్త్ స్టేజ్ పదవ పాయింట్ విల్డర్నెస్ క్యాంప్స్.
అదంతా కూడా చాలా పెద్ద అరణ్యం. ద్వితీయోపదేశ కాండం ఒకటి పంతొమ్మిదిలో ఘోరమైన మహారణ్యం అని రాయబడుద్ది. అంటే అంత పెద్ద అరణ్యం, అంత ఘోరమైన మహా అరణ్యంలోకి ఉంటారు. ఆ ప్రాంతంలో కొంతకాలం ఉంటారు. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడే డెబ్బై మంది పెద్దలను మోషేకు సహాయంగా గవర్న్ చేయడానికి, గవర్న్ రూల్ చేయడానికి పిలువబడతారు. ఇక్కడ వరకు కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా వారు ఎలా వెళ్ళారు అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. అందుకోసమే నిర్గమకాండంలో ఇది లిఖించబడకుండా ఉంటుంది. ఇక్కడి నుంచే కొందరు సందేహిస్తూ ఉంటారు. అయితే ఆ తర్వాత స్టేజ్ ఏంటి అంటే, ఆ తర్వాత పాయింట్ ఏంటంటే యాజియోన్ గేబర్. యాజియోన్ గీపర్ అనేది ఒకటి ఉంటుంది. ఏసావు అండ్ ఆమోన్ ప్రాంతాల గుండా వీళ్ళు ప్రయాణిస్తారు. ఆ తర్వాత ఇక్కడి నుంచే ఇక్కడి నుంచే కాదేషులో ఉండి దేవుడు చెప్పినా కూడా వినకుండా అమోరీయులతో యుద్ధానికి వెళ్తారు. వారు చాలా రోజులు అక్కడే ఉండి దేవుని దగ్గర ఏడుస్తారు కూడా. ఈ విషయాన్ని మనం ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తాం. ఇక నెక్స్ట్ పాయింట్, నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే కాదేష్ బర్నియా. కాదేష్ అండ్ బార్నియా అనేటువంటి ప్రాంతం. ఇక్కడే వారు అనేక దినాలు ఉన్నారు. ఎక్కువ సంవత్సరాలు ఇక్కడే గడిపారు. ఇక్కడ నుంచి ఇజ్రాయేలుల గోత్రంలో ప్రధానులను ఎంచుకుంటారు. ఈ ప్రధానులను కనాను చూడడానికి పంపిస్తారు. వారు పారాను అరణ్యం గుండా వెళ్ళి చూసి వచ్చి మరలా కాదేషు దగ్గరికి, అంటే వీరి దగ్గరికి వస్తారు. అక్కడ విషయాలన్నీ కూడా చెప్తారు. ఈ కాదేషు ప్రాంతంలోనే చాలా సంవత్సరాలు వారికి నిలయంగా ఉంది ప్రాంతం. ఆ తర్వాత అంటే చాలా సంవత్సరాలు నివసించిన తర్వాత ఈ కాదేషు బర్నియా నుంచి బయలుదేరి వెళ్ళేసరికి అప్పటికి వారి ప్రయాణం దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు పట్టింది. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది వారికి. ఎందుకంటే ఇక్కడే వాళ్ళు చాలా సంవత్సరాలు ఉన్నారు. తిరిగి తిరిగి వెనక్కు వచ్చి మళ్ళీ ప్రయాణిస్తారు, మళ్ళీ అరణ్యంలోకి వెళ్తారు, మళ్ళీ తిరిగి వస్తారు. ఆ విధంగా ప్రయాణించారు. ఇప్పటికీ ముప్పై ఎనిమిది సంవత్సరాలు పట్టింది వారు కాదేషు నుంచి విరమించుకుని బయలుదేరడానికి. ఇక నెక్స్ట్ స్టేజ్ థర్టీన్త్ పాయింట్ ఏంటంటే next stage eastern wilderness. Eastern విల్డర్నెస్లో వీళ్ళు ఉంటారు. అంటే కాదేషు నుంచి హారు అనేటువంటి కొండకు వస్తారు. హార్ అనేటువంటి కొండ అది ఏదోము పొరుమేరలో ఉంటుంది ఈ హార్ అనేటువంటి కొండ. అక్కడే మోషేను నువ్వు వాగ్దానం దేశము చేరుకోలేవు, నువ్వు వాగ్దాన దేశం వెళ్ళవు అని దేవుడు అక్కడే చెప్పేస్తారు. ఆ తర్వాత అహరోను కూడా వెళ్ళడు అని చెప్పేస్తారు. అహరోను వస్త్రం తీసి ఎలియాజరుకు తొడిగించమంటాడు అక్కడే. వారు ముగ్గురు కూడా కొండకు వెళ్తారు. ఆ కొండ దగ్గరే అహరోను వస్త్రం తీసి ఎలియాజరుకు తొడిగించమంటే ఎలియాజరుకు తొడిగిస్తారు. ఇక్కడ ఎలియాజరు మోషే ఆ కొండ నుంచి మరలా తిరిగి వస్తారు. అహరోను అక్కడే చనిపోతాడు. అహరోను చనిపోయినటువంటి ప్లేస్ ఇదే. సో ఇక్కడ నుంచి మరలా వారు ఎదోం దేశం దాటి మోయాబు దేశానికి వెళ్తారు. మోయాబు వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి నెక్స్ట్ స్టేజే ఆర్నోన్ రివర్. ఆర్నోన్ రివర్ అనేది ఫోర్టీన్త్ స్టేజ్. వారి నెక్స్ట్ ప్రయాణం ఆర్నోన్ రివర్. వీరు ఆర్నోన్ నది దగ్గర ఉంటారు. వారు ఈ అరణ్యం నుంచి, కెదెమెతు అరణ్యం నుంచి అక్కడ నుంచి హెష్బోను దేశాన్ని దాటాలి. హెష్బోను దేశాన్ని దాటాలి అంటే రాజు ఒప్పుకోవడం లేదు. కాబట్టి రాజు దగ్గరికి దూతల్ని పంపిస్తాడు. ఈ రాజు తిరస్కరించి యుద్ధం చేస్తాడు. రాజు అక్కడ హీనోన్, ఈ హీనోన్ వీరితో యుద్ధం చేస్తాడు. వారు దారుణంగా ఓడిపోతారు ఆ హెష్బోన్ ప్రజలు. అది ఎక్కడ అంటే ఆర్నోన్ రివర్. సో అర్నోను ఏటిలో అని ఉంటుంది బైబిల్లో. అర్నోను ఏటిలో అని మనకు కనబడుతుంది. సో అక్కడ నుంచి వారి ప్రయాణం ఎక్కడి వరకు సాగింది అంటే ఇక నెక్స్ట్ ఫిఫ్టీన్త్ స్టేజ్ తర్వాత ప్రయాణం స్టేజ్ ఏంది అంటే మౌంట్ నీబో.
మోయాబు మైదానం అది యెరికో ఎదురుగా ఉంటుంది. పిస్గా కొండ వరకు కూడా వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడే నెబో శిఖరం అనేది ఒకటి ఉంటుంది, మౌంట్ నెబో. వారు అక్కడ ఉన్నప్పుడు మోషే ఈ యొక్క నెబో శిఖరాన్ని ఎక్కుతాడు. అక్కడ నుంచే కొండ మీద నుంచి కనాను దేశాన్ని, తన ప్రామిస్ ల్యాండ్ని చూస్తాడు. ఆ కొండ చాలా ఎత్తులో ఉంటుంది కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కనిపిస్తాయి. దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దాన భూమిని అక్కడ నుంచే చూస్తాడు. అంటే ఆ తర్వాత మోషే మోయాబు దేశంలోనే చనిపోతాడు. ఆ శిఖరం నుంచి వచ్చిన కొన్నాళ్ళకే మోయాబు దేశంలోనే అదే ప్రాంతంలోనే చనిపోతాడు. ఇక నెక్స్ట్ స్టేజ్ సిక్స్టీన్త్ పాయింట్ ఏంటంటే ప్లెయిన్స్ ఆఫ్ మోయాబ్. ఈ ప్రాంతంలోనే ప్రామిస్ ల్యాండ్ని విభజిస్తారు. అంటే కొన్ని కొన్ని చీట్లు వేసి వారిని విభజించి వీరు కొన్ని చోట్ల ఉండాలి, వీరు ఆ చోట ఉండాలని చెప్పి వారు విభజించుకుంటారు. ఈ చోట్లనే చీట్లు వేసుకుంటారు. ఇక next seventeenth stage Jordan river. So ఈ ప్రజలంతా కూడా యోర్దాను నది దగ్గరికి వెళ్తారు, అక్కడ ఉంటారు. అక్కడి నుంచి యోర్దాను నది దాటుతారు. అందరూ కూడా వెళ్ళేటప్పుడు రాళ్ళు తెచ్చుకుంటారు. రాళ్ళు కూడా నది అవతల నుంచి యువతలకి తెచ్చుకుంటారు వారి మందసంతో పాటు. సో ఆరిన నేలగా ఉన్నప్పుడు మాత్రమే వారు యోర్దాను నది దాటుతారు. అంటే దేవుడు కూడా అక్కడ అద్భుతాన్ని చేశాడు. నది దాటడానికి నీళ్లు మళ్ళీ కూడా విభజించబడతాయి. వారు వెళ్ళిపోయిన తర్వాత నీళ్లు మళ్ళీ నార్మల్ అవుతాయి. ఎర్ర సముద్రం చీలినట్టే వీరికి ఇక్కడ యోర్దాను నది కూడా చీలి వారికి మార్గాన్ని ఇస్తుంది. యోర్దానును దాటి వారు తర్వాత యెరికో వస్తారు. ఇక నెక్స్ట్ ఎయిటీన్త్ పాయింట్ ఏంటంటే జెరికో, యెరికో అనేటువంటి ప్రాంతం. యెరికో చేరితే వారు రానివ్వరు కాబట్టి వారు వ్యతిరేకిస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యతిరేకించారు కాబట్టి అన్ని ద్వారాలు మూసేస్తారు. కాబట్టి వీరేం చేస్తారంటే వాళ్ళు తిరగబడి ధ్వంసం చేస్తారు, ఆక్రమిస్తారు ఆ ప్రాంతాన్ని, యెరికో ప్రాంతాన్ని. సో ఆ విధంగా వారు కనాను దేశానికి వెళ్తారు. ఆ తర్వాత వారు కనాను దేశంలో నివసిస్తారు. కనాను దేశాన్ని స్వతంత్రించుకుంటారు. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దాన భూమిలో వారు నివసిస్తారు. ఇలా స్థిరపడిన తర్వాత అప్పుడు ఐగుప్తు నుంచి ఇంకా కొంతమంది కూడా, చాలామంది అనేకులు ఇజ్రాయేల్ ప్రజలు ఎక్కడెక్కడున్నారో అంతా కూడా వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. సో ఈ విధంగా వారి జర్నీ అనేది, వారి ప్రయాణం అనేది సుదీర్ఘంగా జరిగింది. ఈ ప్రాంతాల నుంచి వారు వెళ్ళినట్లు మన వాక్యాధారాలతో కూడా మనం చూస్తాం. సో ఇది ఈ యొక్క ప్రయాణం యొక్క సంగతి. వాటి విలువ ఏంటి, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, ఆ సిద్ధపాటు ఏంటి, అలాగే వారు ఏ మార్గం గుండా ఏమై వెళ్ళారో, మనం ఎలా స్వాస్థగతం చేసుకున్నారో కూడా ప్రయాణం అంతా కూడా మనం చూస్తాం. సో ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని ఇతరులకు కూడా పరిచయం చేయండి. ఎందుకంటే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరలా మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మనందరికీ తోడయుండి బలపరచునుగాక. ఆమేన్.